ఎందుకు పడకూడదు?
హాయ్ ఫ్రెండ్స్, డెలివరీ అయిన తర్వాత అమ్మాయిలకి ఎక్కువగా హెయిర్ ఫాల్ అవుతుంది ఉంటుంది.
నీ విషయంలో నాకు పోటీ వస్తుంది, అందుకే కలుస్తుంటాను.
ఎందుకంటే అది మీ పిల్లలు ఊసులాడితే ఎక్కువగా ఊడిపోద్ది అని పల్లెటూళ్ళు ఎక్కువగా నమ్ముతారు. అప్పట్లో పెద్దలు కూడా అలానే నమ్ముతూనే ఉంటారు.
అసలే బుజ్జికి సిద్ధుకి మధ్య వార్ నడుస్తుంది.
అయితే అలాంటప్పుడు నాకు తెలిసింది మీకు నేను చెప్తున్నాను.
నా చెల్లితో ఎందుకు తిరుగుతున్నావురా అంటూ గొడవ పెట్టుకుంటాడు.
గానుగ నూనె, గానుగ నూనె అంటే నువ్వుల నూనె, వెల్లుల్లి రెబ్బలు దంచుకొని పెట్టుకోవాలి.
ఎంత దూరం అయినా వెళ్తుంది.
మనకు అంత టైం, నాకైతే అంత టైం లేదు, పొట్టు తీసినంత టైం లేదు, అందుకని నేను దంచి పెట్టేసుకున్నాను.
మెసేజ్ చేస్తాడు.
నూనెలో వేడి చేసుకున్నాను. కొంచెం రంగు మారే వరకు ఉంచి ఆ తర్వాత చల్లారాక అది మాడుకు పట్టించుకుంటే చాలా మంచిది. మా చిన్నాడైతే బజ్జున్నాడు, వాడు లేచేలోపు నేను ఈ పని చేసేస్తానని చేస్తున్నాను. అయితే ఇది అప్పట్లో దీన్ని ఎక్కువగా యూజ్ చేసేవారు.
ఫ్యాషన్ ఎప్పుడు ఆగదు,
అప్పట్లో మా అమ్మమ్మ మా అమ్మకి చెప్పింది, మా అమ్మ నాకు చెప్పింది.
ఫ్యాషన్ యొక్క ఫేవరెట్ జ్యువెలరీ.
ఇప్పుడైతే నేను మీకు చెప్తున్నాను. ఇదైతే అలాగనే చేయండి, హెయిర్ ఫాల్ అయితే తగ్గుతుంది, డాండ్రఫ్ ఉండదు, హెయిర్ కూడా స్మూత్గా ఉంటుంది.